శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్ష పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవయ విడిగండ్ల గోత్రవస్య యజమానవేస్య సుజిత్ కుమార్ రెడ్డి నామేస్య లక్ష్మీ ప్రసన్న నామేస్య మహాలక్ష్మీ నామేస్య లక్ష్మారెడ్డి నామేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకల క్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయ యువ విద్యారంగ వృత్తరంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధస్తో శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదస్తో పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం అర్త్దివ్యై నానాగంధై సుసంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓమ ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే స్తోత్రూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పేరు సుజిత్ కుమార్ రెడ్డి. మా ఫ్రెండ్ లక్ష్మారెడ్డి బర్త్డే సందర్భంగా మాతృదేవోభవ అనాథాశ్రమంలో అన్నదానం ఆ, చేయడం జరిగింది. ఎన్విరాన్మెంట్ ఇక్కడ అంతా బాగుంది. సో ఇంకా ఫ్యూచర్లో ఎవరైనా ఏ ఈవెంట్స్ అయినా జరుపుకోవాలనుకుంటే ఇక్కడ జరుపుకోండి. వీళ్ళకు సాయం చే సాయం చేసినట్టు ఉంటుంది. సో మనకు ఒక ఆ, ఒక లెవెల్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. Thank you.
Shri గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు ఎం లక్ష్మారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వినంటున్నారు కోరుకుంటూ లక్ష్మారెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.